హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నాకు చాలామంది అడిగేది ఏంటంటే అడవి దొండ గురించి నేను చెప్పానండి. అడవి దొండాకు, అదేవిధంగా దొండపండు, దానికి ఒక దుంప అన్నమాట, దొండ దుంప. ఓకే, ఈ మూడింటి గురించి చెప్పాను. చాలామంది అడిగేది ఏంటంటే ఎక్కువగా దొండాకు పసరు మనం గనక ఒక రకంగా యూజ్ చేస్తే మనలో ఏదైతే కోల్పోయామో, ముఖ్యంగా ఒక మన జాతి వాళ్ళు, జాతి అంటే నేను ఏరే విధంగా అన్ని జాతులు అని అంటలేను, అంటే మన మగ జాతి అన్నమాట. ఎవరైతే ఇబ్బందుల పాలవుతున్నారో అటువంటి వారికి చాలా చక్కగా పనిచేసే ఒక దొండాకు గురించి నేను చెప్పానన్నమాట. అన్న, ఈ దొండాకు ఎలా యూజ్ చేయాలి, ఎలా చేయాలి అనేసి చాలామంది అడుగుతున్నారు. కొంతమంది యూజ్ చేసిన వాళ్ళకి కొంత రిజల్ట్ అనేది కొంతమందికి వచ్చాయని అంటున్నారు, కొంతమందికి రాలేదని చెప్తున్నారండి. కొంతమందికి ఎందుకు రాలేదో మీకు ఇందులో వివరిస్తానన్నమాట. ఈరోజు వీడియో మీరు చివరిదాకా చూసినట్లయితే మీకు అందరికీ ఎవరైతే దొండాకు, అడవి దొండాకు ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళందరికీ రిజల్ట్ వచ్చే విధంగా నేను చెప్పబోతున్నాను. అంటే నేను చెప్పిన వాటిలో కొంతమందికి మీరు అనుకోకుండా కొంతమంది రైట్ మార్గంలో చెప్పారు. నేను అది చెప్పకపోయినా కూడా కొంతమంది రైట్ మార్గంలో వెళ్ళేసి దాన్ని సక్సెస్ చేశారనమాట. కొంతమంది ఏమో ఇక రాంగ్ రూట్లో వెళ్ళిపోతారన్నమాట. అది ఏందో మీకు చివరిగా చెప్తానన్నమాట. సో ఓకే, సో మరి అడవి దొండాకు గురించి టోటల్గా చెప్పే ముందు మీరు చాలామంది యూట్యూబ్లో కానివ్వండి చాలామంది చెప్పే ఉంటారు అడవి దొండ గురించి, కానీ ప్రత్యక్షమైన ఒక నిజాన్ని అయితే చెప్పబోతున్నాను అనమాట. దాన్ని మనం ఒక రకంగా యూజ్ చేస్తే అందరికీ యూజ్ అయ్యే మార్గం ఎలా అనేసి చెప్తానన్నమాట. ఓకే, సో మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో, కొత్త వాళ్ళండి, మన ఛానల్ని మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అటువంటి వారు ఈ ఛానల్లో మన వాళ్ళకి ఏదైతే సమస్య చెప్పుకోలేని సమస్య ఉందో ఆ సమస్యని ఒక ప్రకృతి ద్వారా మనం ఎలా బయటికి ఎలగొట్టాలి, ఎటువంటి ఎవరికి ఒక రూపాయి డబ్బులు ఇవ్వకుండా మాలాంటి వారు ఎవరైతే చెప్తారో వాళ్ళ దగ్గర కూడా మీరు ఏది కొనకుండా మీరు స్వయంగా ప్రకృతిలో వెళ్ళి ఒక అడవిలోకి వెళ్ళేసి మీ స్వయంగా ఒరిజినాలిటీగా తయారు చేసుకొని మీలో ఉన్న సమస్యని ఎలా పోగొట్టుకోవాలి అనే విధంగా నేను వీడియోలు చేస్తున్నాను. అటువంటి వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకున్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మాత్రం కంపల్సరీ యాక్టివేషన్ చేసుకోండి. అంటే బెల్ బటన్ కంపల్సరీ నొక్కి ఉండాలన్నమాట. అట్లా చేస్తేనే కొంతమందికి నేను ఏ సమయంలో వీడియో పెట్టినా మీకు ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు, నా వీడియోలు ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకోటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో కొంచెం ఇంకొక 10 మంది దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, యూట్యూబ్ పుష్ చేస్తుంది అన్నమాట. సో మీకు వీలైతే షేర్ చేయండి మీరు మిత్రులకి. ఇలాంటి మంచి మంచి విషయాలు ప్రకృతి ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి, అవి తెలుసుకోవాలి అన్ని జనరేషన్ వాళ్ళు. తెలుసుకుంటేనే మనకు రాబోయే కాలం చాలా చాలా కొంచెం ఇబ్బందికరమైన అంశాలు అయితే ఉండబోతున్నాయి. అంటే మనం అన్ని కల్తీ ఆహారాలు తింటున్నాం కాబట్టి ఏది స్వచ్ఛమైంది ఏది కాదండి తెలుసుకుంటే అన్ని కల్తీ ఉంటాయి. ఒక 100 కిలో ఒక 70% కల్తీ ఉంటే ఒక 30-25% మాత్రమే ఒరిజినాలిటీ ఉంటుంది. అది మనం దొరకడం చాలా కష్టం కాబట్టి ప్రకృతిలో అన్ని ఒరిజినాలిటీ ఉంటాయి. అవి మీరు ప్రకృతి ద్వారా మీ శరీరాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకోవడానికి వీలు ఉంటుందన్నమాట. అందుకనే నేను కొన్ని వీడియోలు చెప్తా ఉంటానండి, చెట్లని నాటండి, చెట్లని పెంచండి, మీ ఆరోగ్యాన్ని పెంచుకోండి అని చెప్తానన్నమాట. సో లేట్ చేయకుండా నేను ఆ టాపిక్ ఏందో చెప్తానన్నమాట. చూడండి, ఫస్ట్ మీకు ఒక అడవి దొండాకు చూపిస్తాను. దాన్ని ఎలా యూజ్ చేస్తే మనకు అన్ని విధాలుగా పనికొస్తుంది అనేసి నేను చెప్తానన్నమాట. ఫస్ట్ ఒక అడవి దొండాకు ఇక్కడ ఉందా లేదా అనేసి చూద్దాం. ఉంటుంది ఇప్పుడు. ఓకే, మీరు చూస్తూనే ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడి నుంచి అయినా మీరు స్కిప్ చేయకండి, డైరెక్ట్గా మీరు వీడియోని చివరిదాకా చూడండి. చూడండి, ఇక్కడ అడవి దొండాకు అక్కడ ఉందండి, మీకు చూపిస్తాను అన్నమాట. ఎందుకంటే చాలామంది నేను చెప్పిన వాటిలో అన్నిటికీ రిజల్ట్ వస్తుంది, కొంతమందికి రాలేదు కదా. అది ఏ మిస్టేక్ చేశారనేది కూడా చెప్తానన్నమాట. నేను అందులో ఏది చెప్పలేదు అంటే ఆ వీడియోలో నేను ఏం చెప్పలేదో మీకు అది వివరిస్తాను. ఓకే, కొద్దిసేపు ఆగండి, నేను షెడ్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇగో ఇది అడవి దొండాకు అన్నమాట. ఇగో ఇక్కడ ఉంది. మీకు నేను చాలా క్లియర్గా అడవి దొండాకు ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. చాలామంది చూసే ఉంటారు అడవి దొండాకు. ఇగో అండి, ఇది అడవి దొండాకు. ఈ అడవి దొండాకు వల్ల ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనకు నిజంగా చెప్తున్నాను, అడవి దొండాకు ఇప్పటిదాకా కూడా ఇప్పుడు జనరేషన్, వచ్చే జనరేషన్, ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా మంది యూజ్ చేయడానికి పనికి వస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా పనిచేస్తుంది కాబట్టి. అడవి దొండాకనండి చూడండి, ఈ రోజుకొక 3 ఆకులు మీరు తీసుకొని శుభ్రంగా కడుక్కొని దీన్ని ఇలా మీరు ఇందులో ఉన్న రసాన్ని మీరు పసర్ని మీరు కనుక ఈ ఆకులు అడవి దొండాకులో ఉన్న పసర్ని మీరు కనుక ఒక గోరెచ్చని ఒక గ్లాస్ నీటిలో ఇలా ఇలా పిసుకొచ్చుకొని ఒక 4-5 చుక్కలు వేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే కనుక మీరు కనుక యూజ్ చేసినట్లయితే, ఇలా లైఫ్ లాంగ్ మీరు యూజ్ చేసినట్లయితే, మీరు ఎవరైతే ఎముకలు మీ శరీరంలో వీక్గా ఉంటున్నాయో వాళ్ళ ఎముకలు చాలా చాలా బలంగా ఉంటాయండి. ఇప్పుడు ఈ కాలంలో వాళ్ళకి అందరికీ మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు అన్నీ వస్తున్నాయి చూసారా. అది మీకు అందరికీ తెలుసు, నేను అంత పెద్దగా చదువుకోలేదు, కానీ అందులో ఏదో గుజ్జు అయిపోవడం వల్ల వస్తుంది అనేసి చెప్తూ ఉంటారండి. అది ఎముకలు కూడా అరిగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయని డాక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటారండి. అటువంటి వారికి ఎటువంటి సమస్య లేకుండా చాలా చక్కగా మనం ఆ చెట్టుకి నీళ్ళు ఎలా పోస్తే ఎలా ఎదిగొస్తుందో అలా మన శరీరంలో ఎముకలన్నీ అంతా మంచి దృఢంగా అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయని మనం పెద్దలు అప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు, ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నారు. ఎవరికైనా కాళ్ళు చేతులు ఇరిగిపోతే కంపల్సరీగా అడవి దొండాకు కంపల్సరీ యూజ్ చేస్తారండి. ఈ అడవి దొండాకు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇంకొకటి, ఈ అడవి దొండాకు దొండకాయ కూడా చాలా మంచిదండి. రోజుకొక 2-3 తిన్నా కూడా, ఒకటి తిన్నా కూడా ఉదయాన్నే పరిగడుపునే, మీకు వీలైతే పరిగడుపున తినండి, లేదా మధ్యాహ్నం లేదా సాయంత్రం ఎప్పుడైనా వీలుంటే ఒక రోజుకొక అడవి దొండ తింటే పండుది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మన ఇంట్లో సాదుకునే, అంటే మన ఇంట్లో పెంచుకునే దొండకాయలు కూరలు తింటే వేరు, అడవి దొండ కూర తింటే వేరు ఉంటుంది. ఒకసారి వండి తినండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? అంటే ఇంకొకటి, ఈ అడవి దొండ దుంప అనేది ఉంటుందండి. ఇది దీనికి ఒక తీగ ఉంటుంది కదా, అడవి దొంగ తీగ ఉంటుంది. ఆ తీగలో ఒక చిన్న ఇంతలా గడ్డ అనేది ఉంటుంది, అది దుంప అనేసి అంటారండి. మా సైడు గడ్డ అనేసి అంటారు. అంటే ఆంధ్ర, తెలంగాణ ఒక్కొక్క వేరే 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 ప్రాంతంలో ఒక్కొక్క ఇది అంటారండి. మా తెలంగాణలో ఆ గడ్డ అనేసి అంటే బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. అయితే దానికి ఒక ప్రత్యేకమైన ఒక సపరేట్ మార్గం అనేది దానికి ఉంటుంది. అదేవిధంగా ఈ దొండ, అడవి దొండ కూడా సపరేట్ ట్రాక్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ మన ఈ దొండాకు, ఇది చాలా సింపుల్ అండి. నేను ఎందుకు ఈ దొండాకు గురించి చెప్తున్నానంటే చాలా సింపుల్ అయిన పద్ధతి, ఏం లేదు. ఒక 2-3 తీసుకొచ్చి ఇలా పిసుక్కొని మీరు గోరెచ్చని వాటర్లో ఒక 4-5 చుక్కలు వేసుకుని తాగితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా లైఫ్ లాంగ్ ఇలా చేసుకుంటే మీ శరీరంలో ఏదైతే మీ శరీరానికి అడ్డుపడుతుంటో, మీరు ఏదైతే చాలా అద్భుతంగా మేము పని చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, కొన్ని చెప్పుకోలేని అంశాలు ఉంటాయి కదా, అక్కడ మీరు చాలా బ్రహ్మాండంగా మేము పని చేయాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారికి మీ శరీరంలో తెలియకుండానే ఏదైతే అడ్డుపడుతుందో దాన్ని క్లీన్ చేస్తుంది అన్నమాట. చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. ఓకే, అందుకే నేను చెప్పేది ఏంటంటేనండి, ఈ దొండాకు మనం ఎలా యూజ్ చేయాలి. కొంతమంది యూజ్ చేస్తే రిజల్ట్ వచ్చింది, కొంతమంది యూజ్ చేసిన వాళ్ళకి రిజల్ట్ ఎందుకు రాలేదో చెప్పాను కదా. తెలియకుండా, అంటే నేను చెప్పకుండానే మీరు కొంతమంది రైట్ మార్గంలో వెళ్ళారు, కొంతమంది రాంగ్ మార్గంలో వెళ్ళారు. అదేంటో చెప్పానా, ఈ దొండాకు మనం ఏది పడితే అది తింటే మనకు వర్కౌట్ కాదండి. ఓకేనా? చూడండి, మీకు ఏరివేషన్ చూపిస్తాను, మీకు దగ్గరికి ఉండి చూపిస్తాను. మరీ ఏరివేషన్ ఇదేమో లేత దొండ ఆకు, ఇదేమో ముదురు దొండ ఆకు. ఓకే, దీనికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈ లేత ఆకుల్ని మీరు తింటే రిజల్ట్ అనేది అంత తొందరగా రాదు మీకు. అదే మీరు ముదిరిన ఆకులు మీరు కనుక తింటే రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది. అంటే ఇది పెద్దోళ్ళకి చిన్నోళ్ళకు ఎలా తేడా ఉంటుందో పని చేసే కాడ, మనం ఏదన్నా వ్యవసాయం పని కానివ్వండి, ఏదన్నా మనం పని చేసేటప్పుడు మనం పెద్దోళ్ళు చేసే పని పెద్దోళ్ళు చేస్తామండి, చిన్నోళ్ళు చేసే పని చిన్నోళ్ళు చేస్తాం. పెద్దోళ్ళు చేసేంత పని ఏదైనా పని చేయాలంటే ఆ చిన్నోళ్ళు చేయరండి. ఓకే, తెలిసిందా మీకు? అందుకనే మీరు తెలియకుండానే కొంతమంది ఈ ముదిరిన ఆకు దొండాకులు తినొచ్చు, దీన్ని పసరు తాగొచ్చు, వాళ్ళకి రిజల్ట్ అనేది వచ్చింది. కొంతమంది అందక ఇప్పుడు నేను ఈ దొండాకు గురించి తీసుకొచ్చాను, లేత ఆకులు దొరికినాయి, దీని గురించి చెప్పాను, దీన్ని యూజ్ చేయమని. కొంతమంది ఇక ఈ ఆకు బాగలేదుగా, ముదిరినదిగా, మనం పల్లెటూరులో చూస్తామండి, మనం ఏదైనా ఆకుకూరలు తీసుకునేటప్పుడు ఇది పచ్చగలేదుగా, దీని మీద పురుగులు ఉన్నాయిగా, హే పడేస్తారు. <laughs> ఇలా లేతగా ఉన్నాయిగా ఆకులు తినమనే చెప్పారు, కానీ ఇది లేత ముద్ర మనకేం చెప్పలేదు కదా, లేత ఆకులను తీసుకుంటారు. లేత ఆకులను తీసుకున్న వారికి ఏమో రిజల్ట్ రాలేదు, ముద్ర ఆకులను తీసుకున్న వాళ్ళకే రిజల్ట్ వచ్చింది. తీరా ఈ ఒక్క విషయం కాడ నేను చెప్పలేదు, అక్కడనే మిస్టేక్ వచ్చింది మీకు. ఇప్పటి నుంచి తెలుసుకున్నారు కదా. ఎవరైనా సరే మీరు ఈ దొండ ఆకు పసరు రోజుకు ఒక 3 ఆకులు తీసుకొచ్చి ఒక గోరెచ్చని గ్లాస్ నీటిలో ఒక 3 చుక్కలు కనుక 4-5 చుక్కలు ఒక చెంచాడు 2 చెంచాడు వేసుకొని ప్రతిరోజు కనుక ఈ తాగినట్లయితే మీ శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఇంకొకటి అండి, మీ శరీరంలో ఒక ఏదన్నా కురుబు అంటే ఏదన్నా ఉన్నాయనుకోండి, ఏదో గజ్జి తామర ఏమైనా ఉన్నాయనుకోండి, ఈ దొండాకు పసరు మీరు ఏదైతే మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని కనుక చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ చిటికెడు మన పసుపు వేసుకొని మీకు మీ శరీరం ఎలా ఉంటుందో, మీ చర్మం ఎలా ఉంటుందో చూడండి. అలా మన పెద్దలు చెప్పారన్నమాట. ఈ అన్ని పెద్దలు యూజ్ చేసి చేసి కొంతమందికి ఇలా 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 చెప్పేసరికి కొంతమందికి ఎక్కింది, కొంతమందికి ఎక్కలేదు. అందుకనే ఈ అన్ని ప్రకృతిలో వచ్చే లాభాలని ఎవరు చెప్పరు, తెలిసిన వాళ్ళు మాత్రం చెప్తారు. తెలిసిన వాళ్ళు చెప్పినా కూడా ఎవరు ఫాలో కావరు. ఒకవేళ ఇప్పుడు ఒక ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎవరైనా యూట్యూబ్లో కానివ్వండి, ఒక అమ్మాయిలు ఎవరైనా చెప్తే మాత్రం ఇలాంటి వీడియోలు చేసి వాళ్ళకి నాకు మన వాళ్ళు ఎగబడి మరీ చూస్తారు, లైక్లు చేస్తారు, కామెంట్ చేస్తారు. ఎందుకంటే నేను ఇలా కామెంట్ చేస్తే వాళ్ళు చూసి నా మీద ఇంప్రెస్ అవుతారేమో అన్న ఒక్క ఉద్దేశంలో అలా చేస్తారు. కానీ మనకెవరు చేస్తారు? ఈడి ముఖం చూస్తేనే ఎట్నో కనిపిస్తుంది, ఈయనకి లైక్ చేస్తే మనకేం వస్తుంది, ఈయనకి కామెంట్ పెడితే మనకేం వస్తుందిరా అనుకుంటారు. అలా అలా అయిపోయింది సొసైటీలో, ఇలా నడుస్తుందన్నమాట. ఎవరు తప్పుగా అనుకోకుండా ఇలా నడుస్తుంది కాబట్టి చెప్తున్నాను అన్నమాట. సో ఏరివేషన్ చూశారు కదా మీరు, కంపల్సరీ దొండాకు ఏదైతే ఉందో అన్నీ ముదిరినవి కొంచెం తీసుకోండి. అన్నిటి కాడ ముదిరినవి కుదరదు, కొన్ని లేతగా తీసుకోవాలి, కొన్ని ముదిరినవి తీసుకోవాలి. కానీ ఈ దొండాకు ఏదైతే ఉందో దీన్ని ముదిరాకులు మాత్రమే తీసుకోవాలి. యూజ్ చేయాలనుకున్న వాళ్ళు యూజ్ చేయండి. ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మీ డాక్టర్ని అడిగి సలహాలు, ఏదన్నా మాకు మా శరీరం ఇంకా మంచిగా కావాలని ఈ దొండాకు పసరు మేము రోజు వాడాలి అనుకుంటున్నాం ఒక 3, మరి వాడొచ్చా అని మీ ఎవరైనా సమస్య ఉన్న వాళ్ళు, ఏరే సమస్యలు, బీపీ, షుగర్, ఏదైనా మీరు చెప్పుకోలేని సమస్య ఎవరైనా ఉన్న వాళ్ళు డాక్టర్ని అడగండి, యూజ్ చేయండి, పర్వాలేదు. దొండాకు పసరు మంచిదే అనుకుంటే యూజ్ చేయండి. ఓకే, మరి ఏ సమస్య లేని వాళ్ళు ఒకసారి 4-5 రోజులు యూజ్ చేసి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. ఓకేనా? దొండాకు పసరు వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ముదిరాకు తీసుకోండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి దొండాకు పసరు వల్ల మనకు కలిగే లాభాలు. అదేవిధంగా మనం ఏ ఆకు వాడాలి, ఏది వాడకూడదని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ మన ఇంకా ప్రకృతిలో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకు చాలా చాలా బాగా అయితే ఆ ఆకుల గురించి తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అన్నీ చెప్తాను, రోజుకొక వీడియో అనేసి రావడం జరుగుతుంది. ఓకేనా? వచ్చిన ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి, లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.